బీసీల సమగ్రాభివృద్ధి సంరక్షణ కోసం జనసేన టీడీపీ కూటమి ఇవాళ బీసీ డిక్లరేషన్ విడుదల చేయనుంది. ఇందుకోసం జయహో బీసీ సదస్సును నాగార్జున వర్సిటీ సమీపంలో నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొంటారు. నిన్న బీసీ డిక్లరేషన్కు సంబంధించి వివిధ అంశాలను రెండు పార్టీల ముఖ్య నేతలు విస్తృత స్థాయి సమావేశాన్ని కూడా నిర్వహించారు. బీసీల సమగ్రాభివృద్ధి కోసం నిర్దిష్ట విధానాలు, చర్యలతో సమగ్ర బీసీ డిక్లరేషన్ను పవన్ కళ్యాణ్, చంద్రబాబు విడుదల చేయనున్నట్లు సమాచారం. బీసీల సమగ్రాభివృద్ధి సంరక్షణ కోసం జనసేన టీడీపీ కూటమి ఇవాళ బీసీ డిక్లరేషన్ విడుదల చేయనుంది. ఇందుకోసం జయహో బీసీ సదస్సును నాగార్జున యూనివర్సిటీ సమీపంలో నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొంటారు. ఇక నిన్న బీసీ డిక్లరేషన్కు సంబంధించి వివిధ అంశాలను రెండు పార్టీల ముఖ్య నేతలంతా విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. బీసీల సమగ్రాభివృద్ధి కోసం నిర్దిష్ట విధానాలు, చర్యలతో సమగ్ర బీసీ డిక్లరేషన్ను పవన్ కళ్యాణ్, చంద్రబాబు విడుదల చేయనున్నారు. బీసీల సమగ్రాభివృద్ధి సంరక్షణ కోసం టీడీపీ జనసేన కూటమి ఇవాళ బీసీ డిక్లరేషన్ విడుదల చేయనుంది. ఇందుకోసం జయహో బీసీ సదస్సును నాగార్జున వర్సిటీ సమీపంలో నిర్వహిస్తున్నారు. ఇక ఈ బీసీ డిక్లరేషన్ మరియు ఆ సదస్సుకు సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
చందు, ఏదైతే బీసీలకు సంబంధించినటువంటి సమగ్రాభివృద్ధి లక్ష్యంగా కూడా జనసేన పార్టీ అటు టీడీపీ పార్టీ రెండు కలిసి ఈరోజు బీసీ డిక్లరేషన్ అనే కూడా బీసీలు గత 5 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తులు, చేతి వృత్తులకు సంబంధించిన అంశాలకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, అదేవిధంగా కూడా ఈ కార్పొరేషన్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా కూడా బీసీ వర్గాలు కనుక చూసుకున్నట్లయితే మొత్తంగా కూడా బీసీల్లో 129 ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలకు సంబంధించి ఎక్కువగా కూడా చేతి వృత్తికి సంబంధించినటువంటి ఈ వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళకి సంబంధించి చేతి వృత్తులు కళాకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏ విధంగా అణిచివేతకు లోనయ్యారు, అదేవిధంగా కూడా వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు కూడా అనుకూలించకపోవడంతో కూడా వాళ్ళు అభివృద్ధికి ఎంత దూరం చాలా అభివృద్ధి లేనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి జరుగుతున్న పరిస్థితి. అటువంటి నేపథ్యంలోనే బీసీ డిక్లరేషన్ అనేది జనసేన పార్టీకి సంబంధించి జనసేన అధ్యక్షులు ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్, అదేవిధంగా కూడా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఈరోజు బీసీ డిక్లరేషన్ అనేది చేస్తూ ఉన్నారు. ఈ డిక్లరేషన్కి సంబంధించి అంశాలు ప్రధానంగా కూడా ఇప్పటికే పలుమార్లు కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 690 సభలు ఏర్పాటు చేశారు. బీసీలకు సంబంధించి, బీసీ వర్గాలకు సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ అయితే తీసుకోవడం జరిగింది. దానికి వాటిని అన్నింటినీ కూడా క్రోడీకరించి ఈ బీసీకి సంబంధించి డిక్లరేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించి సమగ్రాభివృద్ధికి తాము ఏ విధంగా కృషి చేస్తాము అనే దాని మీద కూడా పూర్తిగా కూడా ఈరోజు క్లారిటీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కూడా కొంతకాలం నుంచి అంటే ముఖ్యంగా కూడా 2019 కనుక చూసుకున్నట్లయితే 2019లో బీసీలు టీడీపీకి దూరమయ్యారు అనేటువంటి ఈ కాన్సెప్ట్ అయితే పెద్ద ఎత్తున కూడా చర్చకు వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా బీసీలని దూరమైనటువంటి బీసీలందరినీ కూడా పార్టీలోకి అదే తమ హక్కును చేర్చుకునే విధంగా కూడా అలాగే ఈ ప్రభుత్వంలో వాళ్ళకి ఎలా నిరాదరణ గురయ్యారు అనే అంశాన్ని కూడా సమగ్రంగా చెప్పే విధంగా కూడా బీసీ డిక్లరేషన్ సంబంధించి సమగ్రంగా కూడా డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా బీసీలకు సంబంధించి గత కొంతకాలం నుంచి వాళ్ళు పడుతున్న, ఒకవేళ వాళ్ళకి రాజకీయ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంతవరకే ఆ రాజకీయ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది, కానీ అన్ని వర్గాలకి కూడా ఫలాలు మాత్రం అందట్లేదు. అందువల్ల వాళ్ళు ఆర్థికంగా కూడా నష్టపోతున్నారు అనే అంశాన్ని పెద్ద ఎత్తున కూడా వాళ్ళు తెర మీదకి తెచ్చినటువంటి ప్రస్తావన అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే బీసీ డిక్లరేషన్ అనేది మాత్రం ఈరోజు చాలా కీలకమైనటువంటి ఈ విషయంగా కూడా అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ భావిస్తున్నటువంటి తరుణం. అలాగే ఇక్కడ నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఈ బీసీ డిక్లరేషన్ సంబంధించిన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు పెద్ద ఎత్తున కూడా అన్ని వర్గాలకు సంబంధించి, ముఖ్యంగా అన్ని ప్రాంతాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు అక్కడికి రావడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి చేరుకుంటారు. అదేవిధంగా కూడా ఇక్కడ జరిగేటువంటి సభలో ఒక పక్కన పవన్ కళ్యాణ్, మరో పక్కన చంద్రబాబు నాయుడే కాకుండా కూడా లోకేష్, బాలకృష్ణ కూడా ఈ సభలో పాల్గొంటారు. పాల్గొని బీసీలకు తాము హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. దానికి సంబంధించి 3:30కి సభ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున బీసీలకు సంబంధించినటువంటి నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రసంగిస్తారు. ఆ తర్వాత ఈ సమావేశానికి సంబంధించి కీలకంగా కూడా చంద్రబాబు, అదేవిధంగా కూడా పవన్ కళ్యాణ్ కూడా బీసీలకు సంబంధించినటువంటి ఈ మేనిఫెస్టోకి అలాగే వాళ్ళకి ఆ షూరిటీ అనేది ఇవ్వడం అనేది పూర్తిగా కూడా జరుగుతుంది. బీసీలకు సంబంధించి డిక్లరేషన్ ఇవ్వడం ద్వారా తమ ప్రభుత్వం బీసీలకు కట్టుబడి ఉన్నది, బీసీకి సామాజిక అభివృద్ధి కోసం తాము కట్టుబడి ఉన్నామని తెలియజేయడమే లక్ష్యంగా కూడా వీళ్ళు ఈరోజు బీసీ డిక్లరేషన్ సభ అనేది జరిగే పరిస్థితి అయితే కనపడుతుంది. చందు,
రవికృష్ణ, ఈ ఉమ్మడి బీసీ డిక్లరేషన్ ఎలా చూడాలంటే ఒక రకంగా ఇది బీసీలకి బాసటగా లేదా భరోసాగా నిలవబోతుందా? ఎందుకంటే మేనిఫెస్టోలో పొందుపరిచేటువంటి అంశాలపై కూడా ఎక్కువగా ఫోకస్ చేసి ఈ డిక్లరేషన్ అనేది ఫామ్ చేసినట్టు తెలుస్తోంది. ఎలా చూడాలి?
అంటే ముఖ్యంగా కూడా ఏదైతే చేతి వృత్తులకు సంబంధించినటువంటి ఈ బీసీ కులాలు ఉన్నాయో ఆ బీసీ కులాలకు ముఖ్యంగా కూడా వాళ్ళు పూర్తిగా కూడా దెబ్బతిన్న పరిస్థితి అయితే కనపడింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే అదేవిధంగా కూడా వాళ్ళకి సంబంధించి కార్పొరేషన్లు ఉన్నప్పటికీ కూడా కార్పొరేషన్లో నిధులు లేని కార్పొరేషన్లు నిల్ కార్పొరేషన్లు అయినా నిధులు అయితే లేవు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ సమగ్రంగా అభివృద్ధి చెందటానికి ఒక కులవృత్తికి సంబంధించినటువంటి ఈ ఎవరైతే బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు అభివృద్ధికి నోచుకోలేకపోతున్నారు. అదేవిధంగా కూడా అష్టకష్టాలు పడుతున్న పరిస్థితి, వాళ్ళకి రోజు ప్రతిరోజు ప్రతి పూట గండంలాగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా గత 5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు తాము జీవిస్తున్నటువంటి పరిస్థితిలో వాళ్ళని పూర్తిగా కూడా విస్మరించారు అనేటువంటి ఒక ఫీల్ అయితే వాళ్ళలో కొంతవరకు ఉన్నది. దాన్ని ఎక్కువ ఆ ఫీల్ని పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లేందుకు కూడా టీడీపీ అలాగే విధంగా జనసేన కూడా ప్రయత్నం చేసింది. దానికి అనుగుణంగానే మొత్తం 690 సభలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. 690 సభలు ఏర్పాటు చేసి ఎవరెవరైతే బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో బీసీ వర్గాలకు సంబంధించిన నాయకులే కాకుండా కూడా ముఖ్యంగా కూడా గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ రియాలిటీకి అతి దగ్గరలోకి వెళ్ళటం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి బీసీ వర్గాలకు చెందినటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రత్యక్షంగా చూసుకొని వాటిని అన్నింటి కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళ అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఎలా అయితే వాళ్ళు భవిష్యత్తులో మరి తమ కాళ్ళ మీద తాను నిలబడి ఒక భరోసాగా బ్రతికేటువంటి అవకాశం ఉన్నది అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక నివేదికనైతే తయారు చేశారు. ముఖ్యంగా కూడా ఈ వీళ్ళ దగ్గర ఇన్పుట్స్ తీసుకున్న తర్వాత, గ్రౌండ్ లెవెల్ ఇన్పుట్స్ తీసుకున్న తర్వాత బీసీ నాయకులతో చర్చించారు. బీసీ నాయకులకు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకున్న తర్వాత సమగ్రంగా కూడా ఒక నివేదికలాగా తయారు చేసుకున్న తర్వాత ఈ బీసీ డిక్లరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్
బీసీలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఈ బీసీ డిక్లరేషన్కి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్మరించిన కారణంగా కూడా బీసీల సమగ్రాభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ కూడా టీడీపీ పార్టీ, జనసేన పార్టీ పూర్తిగా కూడా బీసీకి సంబంధించిన అంశాలే బీసీ రాబోయే ప్రభుత్వంలో బీసీలకు పూర్తిగా కూడా తాము ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం అనే దాని మీద కూడా ఇవాళ బీసీ డిక్లరేషన్ ఉండబోయే పరిస్థితి కనపడుతుంది.
Right right Ravikrishna, thank you.